నా కళ్ళల్లో ఎక్కడైనా ఆ ఎమ్మి మీద ప్రేమ కనిపిస్తోందా అని వైజయంతి అంటే, కానీ మీ కూతురే కదా, మీరు చేస్తున్న బాగోతాలు మొత్తం నాకు అర్థమవుతున్నాయని నిషి అనడంతో, అబ్బా నిజము చెప్పలేను, ఈ మాటలు భరించలేను, ఏంటో నా కర్మ కర్మ అని వైజయంతి అనుకుంటూ, అది సరే నమ్మి ఆ ఎమ్మిని ఈరోజు ఇంట్లో నుంచి పంపించటం కోసం మళ్ళీ ఒక ప్లాన్ చేశాను. మొన్న ఒకరిని పురమాయించాను కదా, వాణ్ణి ఈరోజు వచ్చి ఆ శ్రీవల్లి మీదకి ఒక లవ్ లెటర్ విసిరి పడేయమన్నాను. సరిగ్గా అది ఓపెన్ చేసి చదివే టయానికి మనం వెళ్ళి రచ్చ రచ్చ చేసేద్దాం, ఆ ఎమ్మిని ఇంట్లో నుంచి పంపించేద్దాం అని వైజయంతి అనడంతో, ఇప్పుడైనా ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందా అని నిషి అంటుంది. మన విలన్స్కి ఇలాంటి ప్లాన్ బాగా కలిసొస్తుందమ్మి, పద ఇంకేమీ ఆలోచించకు, అదిగో వాడు వచ్చేశాడు అని వైజయంతి చూపిస్తూ ఉంటుంది. శ్రీవల్లి మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటే వాడు కాస్త లవ్ లెటర్ని ఉండగా చుట్ట చుట్టేసి శ్రీవల్లి మీదికి విసిరి పడేస్తే శ్రీవల్లి పక్కకు వెళ్తుంది. అప్పుడే దాత్రి ఇంట్లో హాల్లో డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని తల పట్టుకొని తలనొప్పితో బాధపడుతూ ఉంటుంది. అది వెనుక వైపు నుంచి చూసిన కేదార్ దాత్రి కోసం జ్యూస్ తయారు చేస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే కౌశికి అటుగా వెళ్తూ ఉంటే శ్రీవల్లి పక్కకు వెళ్ళిపోయి ఉంటుంది. ఆ లవ్ లెటర్ కాస్త నేరుగా నట్టింట్లోకి వచ్చి పడుతుంది. అయ్యో వీణ్ణి శ్రీవల్లి పైకి విసిరి పడేయమంటే నేరుగా నట్టింట్లోకి విసిరి పడేశాడే. ఆ ఎమ్మి కౌశిక్ కూడా వచ్చింది. కౌశికి చూసిందంటే ఇంకేమైనా ఉందా, అది మనమే రాశామని నిజం తెలిసిపోతుంది అని వైజయంతి కంగారు పడుతూ ఉంటే, ఇప్పుడు ఏం చేద్దాం అత్తయ్య అని నిషి అంటుంది. ఇదిగో మనకేమీ తెలీదు, నీ దారిన నువ్వు వెళ్ళు, నా దారిన నేను వెళ్తాను, జంపు మనము అని వైజయంతి చెప్తుంది. అలా ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోగానే కౌశికి ఆ ఉండగా చుట్టిన లవ్ లెటర్ని చేతిలోకి తీసుకొని ఎవరు రాశారబ్బా అని చుట్టూ చూస్తూ ఉంటే కేదార్ జ్యూస్ తయారు చేస్తూ ఉంటారు. ఏంటి కేదార్ ఇది నువ్వేనా అని కౌశికి అడుగుతూ ఉంటే కేదార్ ఏమో నేను దాత్రి కోసం జ్యూస్ తయారు చేస్తున్నానక్క అంటూ నేనే నేనేనని తలాడిస్తూ ఉంటాడు. అంటే కేదారే ఆ లవ్ లెటర్ని దాత్రి కోసం రాశాడనుకొని వెంటనే కౌశికి, జగదాత్రి కేదార్ నీకు ఇది ఇవ్వటం కోసం చూడు ఎంత కష్టపడుతున్నాడో అని ఆ లెటర్ని చేతిలో పెట్టి వెళ్తుంది. ఇక దాత్రి దానిని చదువుతూ ఉంటుంది. ఈరోజు నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు రోజు కంటే. ఇంట్లో ఎప్పుడూ ఎవరో ఒకరు ఉండటం వల్ల మనం సరదాగా కాసేపు కూడా గడపలేకపోతున్నాము. నిన్ను చూస్తుంటే గట్టిగా పట్టుకొని ముద్దు పెట్టాలనిపిస్తోంది అని దాత్రి చదివి కేదార్ నిన్ను అని కోపంగా కిచెన్లో ఉన్న కేదార్ దగ్గరికి వస్తుంది. కేదార్ ఏమైంది నీకు, పిచ్చి పట్టిందా, ఏం చేస్తున్నావో అర్థమవుతోందా అని దాత్రి నిలదీస్తూ ఉంటే నేను నా భార్య పైన ప్రేమ చూపిస్తున్నాను అని కేదార్ అంటాడు. ఏంటి అందరి ముందర ఇలా ప్రేమ చూపించాల్సిన అవసరం ఏముంది, ఎవరైనా ఏమైనా అనుకుంటారని కూడా లేదా అని దాత్రి అంటే ఏమనుకుంటారు, భార్య పైన ప్రేమ చూపిస్తున్నారనుకుంటారు అంతే కదా అని కేదార్ అంటాడు. ఏంటి అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది అని, ఇప్పుడు వదిన చూసింది కాబట్టి సరిపోయింది అని దాత్రి అంటే, ఈసారి అందరూ చూసే విధంగానే చేస్తానులే దాత్రి, ఏం కాదు అని కేదార్ అంటాడు. చిచి ఏంటి అందరి ముందర గట్టిగా హత్తుకొని ముద్దు పెట్టుకుంటావా, బుద్ధుందా అంటూ దాత్రి వెళ్తూ ఉంటుంది. భార్యకి అందరి ముందు కాఫీ పెట్టివ్వటం కూడా తప్పేనా, ఎందుకు ఈ దాత్రి ఇలా మాట్లాడుతోంది అని కేదార్ అనుకుంటూ ఉంటాడు. ఇక దాత్రి తన చేతిలో ఉన్న ఆ లవ్ లెటర్ని కింద పడేసి వెళ్తుంది. అప్పుడే యువరాజ్ అటుగా వెళ్తూ దానిని చేతిలోకి తీసుకుంటాడు. ఆ లెటర్ని చదివిన యువరాజ్ ఎవరి లెటర్ రాసింది అని చుట్టూ చూస్తూ ఉంటే నిషి అటుగా వెళ్తూ ఉంటుంది. ఓ నిషినా ఈ లెటర్ రాసింది, నా దగ్గర ఎందుకు ఇంతలా మొహమాట పడుతోంది అని అనుకుంటూ గదిలోకి వస్తాడు. అయ్యో ఉదయం చూసేసిందా, ఇప్పుడు ఏమవుతుందో ఏంటో అని నిషి కంగారు పడుతూ ఉంటే, నువ్వెందుకు నిషి నా దగ్గర ఇంతలా మొహమాట పడుతున్నావు, సరే ఇచ్చేసేయ్ నిషి ఇచ్చేసేయ్ అని కళ్ళు మూసుకొని ముద్దు పెట్టమని అడుగుతూ ఉంటాడు. నా దగ్గర ఈ నిజం దాచాల్సిన అవసరం ఏముంది, ఇచ్చేసేయ్ ఇచ్చేసేయ్ అని యువరాజ్ అడుగుతూ ఉంటే, నేను నీ దగ్గర చాలా నిజాలు దాచిపెట్టాను, నువ్వు దేని గురించి అడుగుతున్నావో నాకేమీ అర్థం కావటం లేదు అని నిషి ఏమీ ముద్దు పెట్టకుండానే వెళ్ళిపోతుంది. అదేంటి లెటర్ రాసి ముద్దు పెట్టకుండానే ఇలా వెళ్ళిపోతోంది అని యువరాజ్ అనుకుంటూ వెళ్తూ పరుగులు పెడుతూ ఉంటాడు. ఓయమ్మనే కౌశిక అరుపులకి ఈ పాటికి ఇండ్లు దద్దరిల్లి పోవాలి కదా, ఏం చేస్తోంది ఈ అమ్మి అని వైజయంతి కాలుగలిన పిల్లిలా వస్తూ ఉంటే సుధాకర్ చాలా కోపంగా వైజయంతి వైపు చూస్తూ ఉంటాడు. ఓయమ్మనే ఈయన చేతుల్లోకి ఈ ఉత్తరం ఎలా వచ్చింది అని మనసులో అనుకుంటూ, ఇది నువ్వెప్పుడు తీసుకున్నావబ్బా అని వైజయంతి ప్రశ్నిస్తూ ఉంటుంది. యువరాజు విసిరి పడేసినప్పుడు సుధాకర్ కాళ్ళ దగ్గర అది పడి ఉంటుంది. ఇది నా కాళ్ళ దగ్గర పడి ఉంటే తీసుకొని చదివానని సుధాకర్ అంటాడు. ఇది నీ పనేనా అని సుధాకర్ అడగటంతో, అవునబ్బా ఇది నేనే రాశాను, కానీ ఇది నీకోసం రాసిన ఉత్తరం కాదు అని వైజయంతి అంటుంది. ఓహో అయితే ఈ లెటర్ ఎవరి కోసం రాశావు, మళ్ళీ ఈ ఇంట్లో వాళ్ళని బాధ పెట్టడానికి నువ్వేదో దరిద్ర పని చేస్తున్నావని నాకు అర్థమైంది, ఎవరి కోసం రాశావో చెప్తావా లేదా అని సుధాకర్ నిలదీస్తూ ఉంటే, చెప్తే ఒక చావు చెప్పకపోతే ఒక చావు, అది కాదబ్బా ఇది ఈ శ్రీవల్లి అని వైజయంతి మాట్లాడుతూ ఉంటే వెంటనే సుధాకర్ వైజయంతి చెంప పగలగొట్టేస్తాడు. నీ తోలు తీస్తాను జాగ్రత్త అంటూ సుధాకర్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళటంతో భూమి గుండ్రంగా ఉంటుందనుకుంటే ఏమో అనుకున్నా నిజమే అంటూ వైజయంతి బాధపడుతూ ఉంటుంది. తర్వాత గంగాధరం ఆఫీస్కి రావటంతో ఎందుకు మేడం మళ్ళీ నన్ను పిలిపించారని గంగాధరం ప్రశ్నిస్తూ ఉంటారు. చూడండి మీరు చెప్పే వాటి వల్ల మాకు చాలా ఇంపార్టెంట్ విషయాలు తెలుస్తాయి కాబట్టి బాగా గుర్తు చేసుకోండి. తాయారు మీ అన్నయ్య వాళ్ళ ఇంట్లో పని మనిషిగా చేసేదని చెప్పారు కదా, మీ అన్నయ్య ఎప్పుడూ టెన్షన్ పడుతూ ఉండేవాడా చెప్పండి, ఇంకా ఏవైనా సంఘటనలు గుర్తు చేసుకొని చెప్పండి అని కేదార్, దాత్రి, సాధునాయక్ అడుగుతూ ఉంటారు. నార్మల్గానే ఉండేవారు సార్, అలాంటిదేం లేదు, నాకేం గుర్తుకు రావటం లేదు, ఎందుకు ఇలా అడుగుతున్నారో అర్థం కావటం లేదు అని గంగాధరం అంటాడు.
అది కాదండి, మీనన్ అప్పటికే ముంబైలో బాగా పేరు మోసిన డాన్ లాగా బ్రతుకుతూ ఉండేవాడు. కానీ డాన్లు ఎప్పుడూ చీకట్లోనే ఉంటారు. అలాంటి వాడు కేవలం ఆ నవనిధుల కోసమే వెలుగులోకి వచ్చి మూడు హత్యలు చేశాడంటే నేను నమ్మలేకపోతున్నాను. ఖచ్చితంగా దీని వెనుక ఏదో పెద్ద కుట్ర కారణమే ఉండి ఉంటాయి. మా అమ్మ కూడా మీకు ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా ఎప్పుడూ వచ్చిపోతూ ఉండేది, చాలా క్లోజ్గా ఉండేవారని చెప్పారు కదా, ఏవైనా సంఘటనలు గుర్తు చేసుకొని చెప్పండి అని దాత్రి అడుగుతుంది. మేడం, మీరు చెప్పిందే నిజమైతే మా అన్నయ్య కుటుంబానికి కూడా న్యాయం చేయండి, నాకేమీ గుర్తుకు రావటం లేదు, సారీ అంటూ అతను కారు దగ్గరికి వెళ్ళి వెంటనే సీఎం అన్న పదం గుర్తుకు వచ్చి లోపలికి పరుగులు పెడుతూ వస్తాడు. ఖచ్చితంగా మా అమ్మ ఏదో విషయం గురించి ఎంక్వైరీ చేయటం మొదలుపెట్టింది, అందుకే మీనన్ మా అమ్మతో పాటు ముగ్గురు ప్రాణాలు తీసుకున్నారు. అసలు మనం ఏదో మిస్ అవుతున్నాం, ఆ మిస్ అవుతున్నది ఏంటో తెలుసుకుంటే ఖచ్చితంగా బయటికి వస్తుంది అని దాత్రి చెప్తూ ఉంటే గంగాధరం పరుగులు పెడుతూ అక్కడికి వచ్చి సీఎం అని చెప్పటంతో సీఎం ఏంటని దాత్రి ప్రశ్నిస్తూ ఉంటుంది. మా అన్నయ్య చనిపోవటానికి ముందు సీఎం గారితో మాట్లాడారు, వాళ్ళు చాలాసేపు మాట్లాడుకున్నారు. ఆ తర్వాతే కావ్య మేడం మా ఇంటికి వచ్చింది. ఆవిడ చేతిలో ఒక ఫైల్ కూడా ఉంది. వాళ్ళు ఇద్దరూ కూడా చాలాసేపు మాట్లాడుకున్నారు. ఆ ఫైల్ని ఏదో కేసు కింద ఎవిడెన్స్గా ఒక పోలీస్ స్టేషన్లో భద్రపరుస్తానని కూడా చెప్పారు. ఆ ఫైల్ ఏంటి అన్నది ఏ విషయాలు కూడా నాకు తెలీదు, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో కూడా తెలీదు అని మొత్తం గంగాధరం చెప్పటంతో సరే ఆ ఫైల్ ఎక్కడ ఉందో మేము కనిపెడతాము, అది బయటికి వస్తే మొత్తం నిజాలు బయటికి వస్తాయని దాత్రి కేదార్ చెప్తారు. అతను వెళ్ళిపోగానే మా అమ్మ నాలుగు స్టేషన్లలో పనిచేసింది అంటే ఈ నాలుగు స్టేషన్లలోనే ఏదో ఒక స్టేషన్లో ఫైల్ని భద్రపరిచి ఉంటుంది అని దాత్రి నాలుగు స్టేషన్ల పేరుని బోర్డుపై అతికిస్తుంది. ఇప్పుడు ఈ ఫస్ట్ స్టేషన్లో వాళ్ళు డబ్బులకి అమ్ముడుపోయే వాళ్ళు కాబట్టి ఆ స్టేషన్లో అసలు దాచిపెట్టదు అని ఒకటి పక్కన పెట్టేస్తుంది. ఇంకొక అతని పెళ్ళికి పోవాలని మా అమ్మ బ్రతికున్నప్పుడే నాతో చెప్పింది, అప్పుడు అతను లీవ్లో ఉన్నాడు కాబట్టి ఈ స్టేషన్లో కూడా దాచిపెట్టి ఉండదు అని దాత్రి అంటుంది. ఇక మూడో స్టేషన్లో ఉన్న అతనిని కొంతకాలం సస్పెండ్ చేశారు అని సాధునాయక్ చెప్పటంతో అయితే ఆ స్టేషన్లో కూడా ఉండదు, ఇక మిగిలింది రాయదుర్గం స్టేషన్ మాత్రమే, ఖచ్చితంగా అక్కడే ఉంటుంది, పదకేదార్ వెళ్ళి తీసుకువద్దాం అని దాత్రి అంటుంది. ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న ఎస్ఐ కాస్త ఒక అతన్ని కుమ్మేస్తూ ఉంటాడు. అప్పుడే జేడీకేడి అక్కడికి వచ్చి సిఐ గారు ఎక్కడా అని అడుగుతూ ఉంటే ఎవరు మీరు, నాతో మాట్లాడరా ఏంటి, సిఐ వస్తేనే మాట్లాడతారా అని ఆ ఇన్స్పెక్టర్ బాగా పొగురుగా మాట్లాడుతూ ఉంటే I'm J D K D investigation police officers, ఇరవై ఐదేండ్ల క్రితం కావ్యగారి కేసులో ఒక ఫైల్ కోసం ఇక్కడికి వచ్చామని జేడీ చెప్పడంతో అతను చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు.